ఈ ప్రాంతంలో ఊరు బోర్డులు కనిపించవు కానీ వెంచర్ బోర్డులు మాత్రం విచ్చలవిడిగా కనిపిస్తున్నాయి. ఇది ఎక్కడో కాదు, సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని నారాయణఖేడ్, నాగల్గిద్ద మండలం, కంగ్టి మండలంలో కలర్ కలర్ బోర్డులతో కొత్త వెంచర్లు పేర్లు పెట్టుకుంటూ ఈ ప్రాంతంలో దర్శనమిస్తున్నాయి. ఆర్అండ్బి కావచ్చు, గ్రామ పంచాయతీ కావచ్చు, ఎలాంటి పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా వెంచర్ల బోర్డులు పెట్టుకుంటూ వెళ్తున్నారు. అడిగే నాదుడే లేకపోయారు. ఇంత జరుగుతున్న అధికారులకు మాత్రం ఈ బోర్డులు కనిపించడం లేదా? కనిపిస్తే మాకెందుకులే అని వదిలేస్తున్నారా అంటే అధికారులకు ముడుపులు ముట్టినట్లేనా అనుకుంటున్నారు ఇక్కడి ప్రజలు. ఒకటి రెండు కాదు, వందల బోర్డులు కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు ఈ బోర్డులపై స్పందిస్తారా లేదా అని ప్రజలంటున్నారు.
దాదాపుగా ఇది ఈ వెంచర్ నుంచి నారాయణఖేడ్ వరకు చాలా బోర్డులు పెట్టిండ్రు ఈ ఏది వెంచర్కి సంబంధించి. దానికి కూడా ఆ బోర్డు పెట్టడానికి కూడా ప్రభుత్వం నుంచి పర్మి అనుమతులు తీసుకోవాలి. అవి కూడా అనుమతులు తీసుకోలేదనేది కూడా ఆరోపణ ఉన్నది. మరి దానికి సంబంధించిన వివరాలు కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తప్పకుండా రేపు మీరు ఏది తీసుకున్నా ప్రభుత్వ అనుమతితోటి, సంబంధించిన అధికారుల అనుమతితోటి మీరు చేసుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ వెంచర్సే కాకుండా ఇల్లీగల్ పద్ధతిలో, అక్రమ పద్ధతిలో, చట్టవిరుద్ధంగా మీరు ఏ ఎవరు ఏ కార్యక్రమం చేసినా ఒక ప్రశ్నించే గొంతుకగా సమాజానికి చెప్పే బాధ్యత మాకుంది, ప్రభుత్వానికి తెలియపరిచే బాధ్యత మనం ఉంది. కాబట్టి తప్పకుండా ఆ పని చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంచర్లకు సంబంధించిన ఏది నీమ్స్ బ్యూరోకి సంబంధించి దాదాపు అన్నీ వాళ్ళే ఈ వెంచర్ చేస్తారని కూడా మాకు సమాచారం ఉన్నది. కాబట్టి ఇక్కడ మా కంకటి మండలం సర్దార్ తాండా దగ్గర కానీ ఇంకా చాలా చోట్ల చేస్తారని మాకు సమాచారం ఉన్నది. కానీ ఏది చేసినా కూడా మీరు పబ్లిక్ కొరకు కొరకు మీరు ఏదైతే బోర్డు పెడుతున్నారో ఆ బోర్డులో మీ పర్మిషన్ తీసుకున్నట్టు ఎక్కడ రాయలే. అది ఎట్లా అది ఎట్లా అది ప్రభుత్వ అనుమతి తీసుకోకుండా మీరు అంటే అన్అఫీషియల్గా పెట్టినట్టే ఉంటుంది. మీరు ఎక్కడైతే బోర్డులు పెడతా ఉన్నారో ఆ బోర్డుల మీద ఎన్ని ఎకరాలకు ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు అనేది కంపల్సరీగా దాని మీద పెడితే చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. దాని ప్రకారం మన రెవెన్యూ వాళ్ళకి అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బోర్డులు అన్నీ కూడా అన్అఫీషియల్గా పెట్టుకుంటూ మీరు అఫీషియల్గా అమ్ముకుంటున్నారు, అది తప్పని అంటున్నాం. కాబట్టి ఆ అన్ని బోర్డుల మీద మరి ఎన్ని ఎకరాలకు మీరు అనుమతి తీసుకుంటారో అవన్నీ కూడా మరి పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఆ విధంగా కాకుండా అన్నీ అన్నీ కూడా మరి ఏదో ప్రైవేటు మీకు మీరుగా మేము ఏదో చేసుకుంటామంటే ఊరుకున్న ప్రసక్తే లేదు. తప్పకుండా దీని మీద యాక్షన్ అయ్యే వరకు మా పోరాటం కొనసాగుతుంది. Thank you.
R and B సెక్షన్కి సంబంధించిన వాళ్లకు తెలియకుండానే వాళ్లను అడిగితే మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారు. రోడ్లపై బోర్డులు పెట్టుకుని ఇష్టారాజ్యంగా నడిపిస్తున్న అక్రమ వెంచర్లపై తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు ప్రజలు.
Hello sir, good afternoon sir.
Hello, good afternoon. ఎవరు?
Sir, నేను syera media ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, సంగారెడ్డి.
చెప్పండి మీరు సబ్జెక్ట్
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు రోడ్ల మీద చాలా ఇప్పుడు వెంచర్ బోర్డులు వేశారు.
ఎక్కడ, ఏ రోడ్ మీద?
Nizampet side sir, Nizampet Nizampet Kangti, Nagaligidde.
Nizampet. ఏమైంది ఇప్పుడు అక్కడ?
అయితే ఆ బోర్డులకు పర్మిషన్ ఉన్నాయా లేదా? పర్మిషన్ అని ఇచ్చారా లేరా మీరు అట్లా?
బోర్డులా? ఏ ఏం బోర్డులు?
వెంచర్ బోర్డులు సార్, వెంచర్లు అవి
వెంచరీ బోర్డులా?
ఫ్లెక్సీలు వేశారు వెంచర్ ఈ రోడ్డు మీద. వీటికి పర్మిషన్ ఉందా, పర్మిషన్ లేదా?
మనం ఏం ఇవ్వలేదు పర్మిషన్, మనకు అడగలేదు వాళ్ళు.
ఇవ్వలేరా సార్? ఆర్ఎన్బి సంబంధించి అడిగిరని చెప్పారు మాకు, అందుకోసం మాట్లాడుతున్నాం మీకు ఇట్లా.
సరే, మనం ఏం ఇవ్వలేదు, లేదు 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 ఇవ్వలేదు.
మీరు ఇవ్వలేరా సార్ పర్మిషన్? మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ వాళ్ళ మీద?
మనకి ఇప్పటి వరకు అట్లా ఎవరికి ఇవ్వలేదు.
సార్ వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు? వాళ్ళు ఇప్పుడు వేసారు కదా, ఇప్పుడు వేసారు వాళ్ళు పోస్టర్లు, వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకుంటారు మీరు?
లేదు లేదు, మనం అవిట్ల మీద ఇంతవరకు మనకు మరి దాన్ని ఏం చేయాలో మాకు కూడా అర్థం కాదు. మనం ఇంతవరకు ఎవరి మీద అట్లా తీసుకోలేదు కదా.
మళ్ళీ ఇప్పుడు ఎలాంటి చర్య తీసుకుంటారు? పెట్టుకోవచ్చా అలా సార్?
చూద్దాం అది ఏమున్నదో.
సార్ ఇప్పుడు అలా పెట్టుకోవచ్చా రోడ్ల మీద వాళ్ళు?
అదే అదే పెట్టొద్దు, యాక్చువల్గా అయితే పెట్టొద్దు,
పెట్టొద్దా? మళ్ళీ వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకుంటారు సార్ మీరు మళ్ళీ ఇప్పుడు మీరు?
పెట్టొద్దు కదా. చూద్దాం, నేను మాట్లాడతా. ఎవరో మరి చూసిన చూసిన తర్వాత ఏడ పెట్టిర్రు, ఎంత దూరంలో పెట్టిర్రో తెలుస్తుంది.
సార్ సార్ చాలా మీరు గమనించండి, నిజాంపేట నుంచి స్టార్ట్ చేస్తే ఇంచుమించు నాగరిగిద్ద వరకు సార్ మొత్తం బోర్డులు.
మంచిది మంచిది, నేను మాట్లాడతాను.
కంటి మండలం కూడా బాగానే ఉన్నాయి సార్ మొత్తము రోడ్ల మీద.
అదే అదే
సరే దీని మీద ఎలాంటి చర్య తీసుకుంటారు ఏం కదా అని చెప్పి అడుగుదామని మీకు కాల్ చేస్తాను సార్, అంతే.
సరే సరే, నేను మాట్లాడతాను నేను
Okay sir, thank you sir.
దాని విషయంలో.
అలాంటి లేదు సార్ ఇప్పుడు.
మనకు అట్లా దాని మీద గైడ్ లైన్స్ లేవు మనకు. అది కలెక్టర్ ఆఫీస్లో ఉంటుందో ఎవరికి ఉంటుందో తెలియదు, కనుక్కుంటా నేను.
ఓకే సార్, మంచిది, thank you.
okay.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!